దివ్య కారుణ్య మహోత్సవ శుభాకాంక్షలు మీ అందరకు. ప్రియమైనటువంటి మిత్రులారా, ఈ యొక్క పండుగను మనం ఈస్టర్ తరువాత వచ్చేటటువంటి ఆదివారంన అనగా నేడు గొప్పగా తిరుసభ అంతా కూడా 2000 సంవత్సరం నుంచి జరుపుకుంటూ వస్తున్నది. ఈ యొక్క చరిత్రను మనం గనుక క్లుప్తంగా వినే ప్రయత్నం చేస్తే, 20వ శతాబ్దం ఆరంభంలో పోలాండ్కు చెందినటువంటి సిస్టర్ ఫౌస్టినా గారికి ప్రభు దర్శనమిచ్చినట్లు, అందులో భాగంగా 14 సార్లు దివ్యకారుణ్య పండుగను ఈ యొక్క రోజున జరుపుకోవాలని తాను సందేశాన్ని ఇచ్చినట్లు, తాను వ్రాసినటువంటి తన యొక్క అనుభవాలన్నింటినీ పొందుపరిచినటువంటి ఈ యొక్క డైరీలో మనం చదువుతాం లేదా వింటాం. ఈ యొక్క దివ్యకారుణ్య పండుగ మరొక ముఖ్యమైనటువంటి చిత్రపటాన్ని కూడా మనకు గుర్తు చేస్తుంది. యేసు ప్రభువు తన యొక్క హృదయాన్ని చూపిస్తూ రక్తము మరియు నీరు స్రవించటం లేదా దేవుని యొక్క ప్రేమ కరుణ మనందరిపై, ముఖ్యంగా యేసు ప్రభువుని విశ్వసించిన వారిపై కృమ్మరించబడుతుందని చూపిస్తున్నటువంటి యొక్క ప్రతిమ ప్రపంచ ప్రసిద్ధి ఈ యొక్క పండుగ ద్వారా జరిగింది. డివైన్ మర్సీ చాప్లెట్ అంటూ జపమాలలోని పూసలను మనం లెక్కిస్తూ దేవుని యొక్క పవిత్రమైనటువంటి హృదయాన్ని ఆరాధించే ప్రార్థనను కూడా ఈ యొక్క పండుగ ద్వారా మనందరం జపిస్తున్నాం. మరి దేవుని యొక్క కరుణకు నేడు మనం వినేటటువంటి పఠనాలకు ఉన్న సంబంధాన్ని ధ్యానించేందుకు ఈరోజు ఆసక్తితో వినే ధ్యానించే ప్రయత్నం చేద్దాం. యేసు ప్రభు యొక్క మరణానంతరం శిష్యులందరూ భయంతో తమ యొక్క తలుపులను మూసుకొని పైగదిలో ఉండటాన్ని ఈరోజు మనం వింటాం. వారి యొక్క భయాన్ని, వారి యొక్క పరిస్థితిని కొన్ని క్షణాలు ప్రక్కన పెడితే మనం ఏ ఏ విషయాలను గురించి భయంతో ఉన్నాం, అపోహతో ఉన్నాం, కలత చెంది కలవరపడుతూ ఉన్నామని కొన్ని ఉదాహరణలను పరీక్షించుకుందాం లేదా సమీక్షించుకుందాం. ఈ యొక్క భయానికి స్త్రీ పురుషుడు అనేటటువంటి వ్యత్యాసం లేదు. పురుషుడు భయపడనక్కర్లేదు, ధైర్యంగా ఉండాలని లేదు, కన్నీరు కార్చకూడదు అని లేదు. సంస్కృతి, ఆచార వ్యవహారాలు వివిధ విధాలుగా చెబుతూ ఉన్న మనుషులుగా మనందరం అన్ని రకాలైనటువంటి భావోద్వేగాలను కలిగిన వారమి. భయం అందులో ఒకటి. కొందరు చీకటిని చూసి భయపడితే మరికొందరు ఎత్తైన ప్రదేశాలు అనగా భయపడతారు. కొందరికి నీరంటే భయం, కొందరికి ఒంటరితనం అంటే భయం, కొంతమందికి పాములంటే భయం, కొందరికి బల్లి లేదా బొద్దింక అంటే భయం. అది గదిలో ఉంటే దానిని చంపడమో లేదు బయటికి పంపడమో జరిగేంత వరకు నిద్రపో. కొంతమందికి తమ యొక్క పేరు ప్రతిష్టలు కోల్పోతామోనని భయం. నేడు తెలంగాణలో లిక్కర్ స్కామ్ గురించి మరియు ఫోన్ ట్యాపింగ్ల గురించి వింటూ ఎవరు ఎప్పుడు అరెస్ట్ అవుతారో, అని వినేందుకు ఉత్సుకతను చూపిస్తున్నారు. తమ యొక్క భవిష్యత్తు ఏమవుతుందో అని కొందరిలో భయం, అనగా భవిష్యత్తును గురించి భయం. కొన్నిసార్లు మన యొక్క ప్రియమైన వ్యక్తులను కోల్పోతామనని భయం, ఆస్తిని, ఐశ్వర్యాన్ని, ధనాన్ని కోల్పోతామని భయం, చంపబడతామేనని భయం, చివరకు స్వేచ్ఛను కోల్పోతామేమో అని భయం. వీటన్నింటినీ గమనిస్తే మనం మన యొక్క భయాలు ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం లేదా వ్యక్తుల చుట్టూ పరిభ్రమిస్తున్నాయని గమనించాలి. దివ్య గ్రంథంలో మనం కొంతమంది వ్యక్తులనైనా ఈ సందర్భంలో జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఏ విషయాలను గురించి వ్యక్తులు భయపడ్డారు? యోసేపు పుతీఫర్ యొక్క భార్య చేత శయనించమని అడగబడినప్పుడు తాను ప్రలోభానికి, శారీరక వాంఛలకు లొంగకుండా దేవుని యందు భయం కలవాడై తాను చెడు పనికి ఉపక్రమించలేదు. యోబు తన యొక్క సంతతిని, కుటుంబ సభ్యులందరినీ కూడా కోల్పోతూ ఉన్న ఏ ఒక్క క్షణాన దేవుని అగౌరవిస్తూ మాట కూడా మాట్లాడలేదు. కీర్తన 115లో కీర్తనకారుడు చెబుతాడు, దేవుని యందు నమ్మకమును భయభక్తిని కలిగి ఉండమని, తద్వారా ఆయన వారికి సహాయముగా, రక్షణ కవచముగా ఉంటారు అని మాటనిస్తాడు. సామెతల గ్రంథం 9వ అధ్యాయంలో 10వ వచనంలో మనం చదువుతాం, the fear of the Lord is the beginning of the wisdom అని. జ్ఞానానికి మూలం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే. ఇదే విషయాన్ని స్వయంగా యేసు ప్రభువే మత్తయి సువార్తలోని 10వ అధ్యాయంలో మనం చదువుతాం. నిన్ను భయపెట్టే, బాధ పెట్టే లేదా నిన్ను చంపేటటువంటి యొక్క వ్యక్తుల కంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండమని. అనగా మన యొక్క భయం ఎటువంటి కారణాల చుట్టూ తిరుగుతూ ఉంది, ప్రభువు ఏ విషయాలను గురించి భయభక్తులు కలిగి, వినయ విధేయత కలిగి, గౌరవ మర్యాదలు కలిగి ఉండమని ఆహ్వానిస్తున్నారో తెలుసుకునేటటువంటి ప్రయత్నమే ఈ యొక్క దివ్య కారుణ్య పండుగ ద్వారా మనందరం నేర్చుకోవాలి. తిరిగి మళ్ళీ మనం భయంతో ఉన్నటువంటి శిష్యుల సన్నివేశానికి వచ్చినట్లయితే వారు కూడా మనలానే ఈ యొక్క లోకంలో బందీగా మారతామేమోనని, తమ ప్రాణానికి హాని ఉందని భయపడుతున్నారు. ప్రభువు 2 మార్లు వారి మధ్య ప్రత్యక్షమై పవిత్రాత్మను వారికి దయచేయటమే కాదు, మీకు శాంతి కలుగును గాక అంటూ ఆయన అభయాన్ని ఇస్తున్నారు. ప్రభువు చేత నింపబడిన వారు శాంతిని పొందటమే కాదు, ధైర్యాన్ని కూడా పొందుతారు. బెదురు యొక్క స్థానంలో భయపడినటువంటి వీరందరూ యోహాను మినహా తమ యొక్క ప్రాణాలు కోల్పోయేందుకు, సమర్పించేందుకు సిద్ధపడి అందరూ కూడా అమరులయ్యారు. నేడు వారిని వేద సాక్షులు అని పిలుస్తున్నారు. అనగా చావటానికి సిద్ధమయ్యేంత ధైర్యం వారికి కలిగింది. ప్రభువు యొక్క ప్రేమ చేత, ప్రభువు యొక్క మన్నింపు చేత, ప్రభువు యొక్క కరుణ చేత నింపబడిన వారు ఎవ్వరు కూడా విశ్రమించరు. ధైర్యంగా ప్రోత్సాహం కలిగినా కలుగకపోయినా, ఇతరులు నిరాశపరచిన ఆయన పనిలో నిరంతరం కూడా పనిచేస్తారు, చివరి రక్తపు బొట్టు వరకు. నేడు మనందరిపై ఉన్నటువంటి బాధ్యత ఇదే. నీవు ఎన్ని విషయాలలో మన్నింపును పొందుతున్నావు, ఎటువంటి వాడవు, ఎటువంటి దానవు అయినా సరే దేవుని పట్ల భయభక్తులు లేకుండా, పాప భీతి లేకుండా జీవిస్తున్నాం. ఈ యొక్క పండుగ పాప సంకీర్తనాన్ని చేయమని మరియు ప్రభు పనిలో నిరంతరం నిమగ్నమై ఉండాలని మనకు సవాలును విసురుతూ ఉంది. దేవుని కరుణ కొరకు ప్రార్థిస్తూ పునరుత్థాన క్రీస్తుకు సాక్షులుగా ఉండేందుకు మనందరం నడుము బిగించి పనిచేద్దాం. దేవుని యొక్క ప్రేమ, కరుణ మీ అందరితో ఉండునుగాక. God bless you.